సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించి సోషల్ మీడియాలో అప్పుడప్పుడు కొన్ని పుకార్లు షికార్లు చేస్తుంటాయి. ముఖ్యంగా పెళ్లి, రిలేషన్షిప్, బాయ్ ఫ్రెండ్ ఇలా హీరోయిన్ల పర్సనల్ లైఫ్ విషయాలపై ఎన్నో రూమర్లు పుట్టుకొస్తుంటాయి. అలా ఈ మధ్యన ప్రముఖ నటి meena వ్యక్తిగత జీవితం గురించి నెట్టింట పలు పుకార్లు వ్యాప్తి చెందుతున్నాయి.
Senior heroine meena రెండో పెళ్లి చేసుకోనుందంటూ సామాజిక మాధ్యమాల్లో పుకార్లు తెగ షికార్లు చేస్తున్నాయి. వీటిపై ఇప్పటికే పలుమార్లు క్లారిటీ ఇచ్చింది meena. అయినా నెట్టింట మీనాపై దాడి జరుగుతూనే ఉంది. వివరాల్లోకి వెళితే సుమారు 30 ఏళ్ల పాటు హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన meena ఇప్పుడు స్పెషల్ రోల్స్తో సందడి చేస్తోంది. అయితే కొన్ని నెలల క్రితం ఈ అందాల తార జీవితంలో ఒక పెను విషాదం చోటు చేసుకుంది. ఆమె భర్త విద్యాసాగర్ హఠాన్మరణం చెందారు. దీంతో meena, ఆమె కూతురు నైనా ఒంటరివారైపోయారు. ఇలాంటి సమయంలో వారికి అండగా నిలవాల్సింది పోయి కొందరు దుష్ప్రచారం చేస్తున్నారు. ముఖ్యంగా స్టార్ హీరో ధనుష్తో ఆమెను లింక్ చేస్తున్నారు. రెండో పెళ్లి అంటూ నెట్టింట రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు. వీటిపై పలుమార్లు స్పందించిన meena తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. తాజాగా మరోసారి ఇదే విషయంపై స్పందించిందామె. డబ్బు కోసం ఏమైనా రాస్తారా? సోషల్ మీడియా రోజురోజుకు మరింత దిగజారిపోతోంది. నిజాలు తెలుసుకుని రాయండి, అది అందరికీ మంచిదని చెప్పుకొచ్చింది. దేశంలో తనలాగే ఒంటరిగా జీవించే మహిళలు చాలామంది ఉన్నారని, తమ అమ్మానాన్నలు కూతురు భవిష్యత్తు గురించి కూడా కొంచెం ఆలోచించండని ఆవేదన వ్యక్తం చేసింది. ప్రస్తుతానికి రెండో పెళ్లి గురించి ఎటువంటి ఆలోచనలు లేవని, భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటానో తెలియదని, వాటి గురించి ఇప్పుడు ఎలా చెబుతానంటూ ప్రశ్నించింది. రెండో పెళ్లి చేసుకునే ఉద్దేశం తనకుంటే తప్పకుండా తానే బహిరంగంగా ప్రకటిస్తానని, అంతవరకు ఇలాంటి పుకార్లను సృష్టించవద్దు, ఎవరూ పట్టించుకోవద్దని ఆగ్రహం వ్యక్తం చేసింది meena. ప్రస్తుతం ఆమె కామెంట్స్ నెట్టింట వైరల్గా మారాయి.